Hi hello everyone, welcome back to my channel Ramachanti food vlogs. ఇవాళ మన వీడియోలో అందరికీ నచ్చేటువంటి పానీపూరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చాలా సింపుల్ వేలో చూపించేస్తున్నాను. సో అందరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, కానీ తినాలంటే అందరికీ ఇష్టం ఉండదు. సో బయట ఫుడ్ కాబట్టి తినకూడదు అని చెప్పి కొంతమంది ఫుడ్ క్రేవింగ్స్ని ఆపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇంటి దగ్గరే పానీపూరి చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ పానీపూరిని ఎంజాయ్ చేసేయండి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేసేయండి. దీనికోసం ముందుగా పచ్చి బఠానీలను నానబెట్టుకోవాల్సి ఉంటుంది. వైట్ బఠానీ అయినా పర్వాలేదు, లేదా గ్రీన్ అయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. సో ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. మార్నింగ్ ప్రిపేర్ చేయాలనుకుంటే నైట్, ఈవినింగ్ ప్రిపేర్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. మొత్తానికి 6 to 8 hours ఈ బఠానీలు నానిపోవాలి. సో చూసారు కదా, నేను మార్నింగ్ చూపిస్తున్నాను, చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని కుక్ చేసుకుందాము. దీనికోసం ప్రెషర్ కుక్కర్లో బఠానీలను యాడ్ చేసుకొని అందులో కప్పుకి 3 కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో మనకు కొంచెం వాటర్ గ్రేవీ ఉండాలి కదా, దానికోసం కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులో ఏమీ యాడ్ చేసుకోకుండా కుక్కర్ మూత పెట్టేసి 3 to 4 whistles high ఫ్లేమ్లో రానిస్తే సరిపోతుంది. బఠానీలు మొత్తం కూడా చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ని పక్కన తీసేసుకొని ఓన్లీ బఠానీలను గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బఠానీలు పీసెస్ ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి మనం ఇప్పుడు వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. పానీపూరి వాటర్ కోసం కొంతమంది కొత్తిమీర పుదీనాను గ్రైండ్ చేసేసుకొని గ్రీన్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటారు. మరి కొంతమంది చింతపండు నానబెట్టుకునేసి చింతపండు పులుసునే అందులోనే కొంచెం మసాలాలు యాడ్ చేసేసుకొని అది కూడా వాటర్ లాగా ప్రిపేర్ చేసుకుంటారు. సో నేను ఇక్కడ కొత్తిమీరతో ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను కొత్తిమీర యాడ్ చేసుకొని అందులో 2-3 గ్రీన్ చిల్లీస్, 1 ఇంచు అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని 1 టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో మనకు కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అందులో టేస్ట్కి తగ్గట్టు 1 టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon panipuri masala add చేసుకొని కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇందులో గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది. దానికి కాంబినేషన్గా కొంచెం పులుపు ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నేను అందులో కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుని పోపు పెట్టుకుందాము. సో దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి ఉంచుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే ఆయిల్ హీట్ అయిపోతుంది. సో డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. సో ఈ పప్పు ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడు మనం ఇందులో సాల్ట్, పసుపు ఏమీ యాడ్ చేసుకోలేదు కాబట్టి దానికి తగినట్టు ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ అయిన తర్వాత మనం ముందుగానే బఠానీలు ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా కొంచెం తగినంత వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకొని కొంచెం చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో 1 టీ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకొని ఆ తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను, పుదీనాను కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే పప్పు కొంచెం చల్లారాక చిక్కబడుతుంది కాబట్టి. సో ఆ కడాయిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రై ప్యాన్ ఒకటి స్టవ్ మీద ఉంచేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం పానీపూరిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెడీమేడ్ పానీపూరి చిప్స్ ఉంటాయి కదా, వాటిని తెచ్చేసి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే అప్పుడే అవన్నీ కూడా రౌండ్గా షేప్గా వస్తాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. సో మనకు ఎంత కావాలంటే అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక 2 క్యారెట్స్, 2 ఆనియన్స్ కూడా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి స్టఫింగ్ కోసం. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ఆనియన్, క్యారెట్ ముందుగా పూరిలో యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పప్పు కూడా యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్లో ముంచేస్తే పానీపూరి రెడీ అయిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం అచ్చం బయట తిన్న టేస్టే వస్తుంది, ఎందుకంటే మనం ఇందులో చాట్ మసాలా, పానీపూరి మసాలా అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాము. మీ దగ్గర ఒకవేళ అవైలబుల్గా చాట్ మసాలా, పానీపూరి మసాలా లేకపోతే మన దగ్గర ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఉంటుంది కదా, సో అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదు, చాలా బాగుంటుంది. సో దీంతో మనం చాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఒక చిన్న బౌల్ తీసుకొని మనకు కావాల్సినంత పూరిని ఇలా క్రష్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 ఇలా క్రష్ చేసుకున్నాను. అందులో ప్రిపేర్ చేసుకున్న బఠానీల పప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని ఇలా బొరుగులు ఉంటాయి, సో అవి కూడా ఒక 2-3 గుప్పెడు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, క్యారెట్స్ యాడ్ చేసేసుకొని పానీ ప్రిపేర్ చేసాం కదా మనం, కొత్తిమీర వాటర్, సో ఆ వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత అందులో కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం లెమన్ పిండి వేసుకుంటే చాట్ కూడా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాటు, పానీపూరి రెండు కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చు ఒకే స్టఫ్ తోటి.